సిలువ వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ఉదయకాల శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. చదవబడినటువంటి దేవుని వాక్యాన్ని భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రతిరోజు లాగే ఈరోజు కూడా ఎన్ని పాటలు చదువుకున్నాం?
రెండు.
రెండు పాటలు చదువుకున్నాం. ఏ ఏ పుస్తకాలు చదువుకున్నాం?
యిర్మీయా, లూకా.
లూకా సువార్త. ఈ చక్కటి ధ్యానాలు అధ్యాయం వెంబడి అధ్యాయం, వచనం వెంబడి వచనాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మట్టుకు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మొదటి నిబంధన పాఠముగా యిర్మీయా గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనం నుండి 17వ వచనం వరకు చదువుకున్నటువంటి భాగాన్ని ధ్యానం చేసినట్లయితే, దేవుడు నా మందిరాన్ని నేను విడిచిపెడతాను, నా స్వాస్థ్యాన్ని నేను విసర్జిస్తాను, నా ప్రాణప్రియురాలిని ఆమె శత్రువుల చేతికి అప్పగించి ఉన్నాను అని చెప్పేసి దేవుడు మాట్లాడడాన్ని మనం ఇక్కడ చూడగలం. 7వ వచనం చదివితే, చూడగలిగితే ఆ మాట ఉంటుందండి. దేవుడట తన మందిరాన్ని విడిచిపెడుతున్నాడట. దేవుడట తన స్వాస్థ్యము, తన స్వాస్థ్యం అంటే ఎవరు? తన స్వాస్థ్యము ఇశ్రాయేలు ప్రజలు, దేవుని జనాంగం. నా స్వాస్థ్యము, నా జనము, నా స్వాస్థ్యం అని చెప్పినటువంటి దేవుడు ఆ స్వాస్థ్యాన్ని విడిచిపెడుతున్నాడట, జనాంగాన్ని విడిచిపెడుతున్నాడట, మందిరాన్ని లోంచి వెళ్ళిపోతున్నాడట. జనం దేనికి వచ్చారు? మనం దేనికి వస్తున్నాం మందిరానికి? దేవుడు ఉన్నాడని వస్తున్నాం మనం. దేవుని స్తోత్రం. దేవుని దగ్గరికి వస్తున్నాం, అంతే కదమ్మా? దేవుడు ఉన్నాడని దేవుని దగ్గరికి మనం వస్తూ ఉన్నాం. ఆయనే ఇక్కడ లేకపోతే, ఆయనే మనం విడిచిపెడితే మన పరిస్థితి ఏం కావును? ఏమవుతుంది? ఎడారిలో అని విడిచిపెట్టిన రీతిగా ఉంటుంది. ఇంతకీ దేవుడు ఎందుకు తన జనాంగాన్ని విడిచిపెడుతున్నాడు? దేవుడు ఎందుకు అంత పవిత్రమైన పరిశుద్ధమైన స్థలాన్ని, మందిరాన్ని విడిచిపెడుతున్నాడు, విసర్జిస్తున్నాడు అని ఆలోచన చేస్తే, మందిరం పాడైందట. మందిరాన్ని పాడు చేశారట, ప్రతిదాన్ని పాడు చేశారట. అంతేకాదు, అక్కడ రాయబడిన మాట మనం గమనిస్తే దేశం దేశం పాడైందని అంటాడు. గనుక దేశమంతయు పాడాయెను అంటాడు. చింతించువాడు ఒక్కడు లేడట. పాడు చేస్తే చూస్తూ ఉన్నారు తప్ప, చూస్తూ ఉంటున్నారు తప్ప, పాడైతే దుఃఖించేవారు, చింతించేవారు లేరంట. ఎంత భయంకరం చూడండి. ఈరోజు ఈ మందిరం ఇంత చక్కగా, ఇంత వైభవంగా, ఇంత పవిత్రంగా, పరిశుద్ధంగా ఉన్నది. ఆ తర్వాత, నా తర్వాత, ఆ తర్వాత అనడం కంటే నా తర్వాత ఈ మందిరం ఇలా లేకపోతే మీకేమో కానీ నాకెంత దుఃఖం ఉంటుందో, అవునా? మీకేమో కానీ నాకెంత వేదన ఉంటుందో. ఆ వేదన దుఃఖము ఉండాల్సింది ఎవరికి? సంఘానికి. మనకుండాలి. ఈ మందిరం ముట్టుకుంటే మాసిపోతుందా అన్నట్టు ఉన్నటువంటిది అంత పాడైపోతే, పాడు చేస్తే వచ్చినటువంటి వారు తర్వాత వారు దాన్ని పాడు చేస్తే మనలో చింత లేకపోతే, మనలో దుఃఖం లేకపోతే, ఇది పాడవటమే కాదు, జనం కూడా రారు. ఇంత మంచిగుంటే ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఇంత పవిత్రంగా ఎక్కడెక్కడి నుండి వచ్చి చూసి వెళ్తున్నటువంటి వారు ఇదే పాడైపోతే ఎవరైనా వస్తారమ్మా? ఎవరు రారు. అంటే మందిరం పాడవుతుందంటే సంఘము పాడైనట్టు లెక్క. మందిరాన్ని పాడు చేస్తున్నామంటే సంఘమంతా డిస్టర్బ్ అవుతున్నట్లు లెక్క, సంఘమంతా పాడవుతున్నట్లు లెక్క. పాడైన చోట ఆయన ఉండడండి. పవిత్రమైనటువంటి చోట, పవిత్రమైనటువంటి స్థలంలో, పవిత్రమైనటువంటి హృదయంలో ఆయన ఉంటాడు. కానీ పాడైనటువంటి హృదయంలో, పాడైనటువంటి ఆలోచనలు, పాడైన మనస్సు, పాడైనటువంటి స్థలములో దేవుడు ఉండడు. అందుకంటున్నాడు ఆయన, నేను నిన్ను విడిచిపెడతాను, నా స్వాస్థ్యమే, నా జనాంగమే, నా వారే, కానీ మీరు చెడిపోయారా, మీరు పాడైపోయారు, మీ మనస్సు పాడైపోయింది. అందుకే మీరు పాడైపోయిన సంగతి కూడా మీరు గ్రహించటం లేదు, మీ మందిరం పాడైన సంగతి కూడా మీరు చింతించటం లేదు, దుఃఖించటం లేదు. దానివల్ల మందిరం కాదు కదా, దేశం దేశం మొత్తం పాడైందని చెప్పేసి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు అండి. అందుకే నేను వారిని పెళ్ళగిస్తాను అంటున్నాడు. పెళ్ళగించడం అంటే రేపు ఎండాకాలం వస్తే కరువు పని వచ్చింది, చెట్లు ఏం చేస్తాం, గడ్డ పలికి పెట్టి పెళ్ళగిస్తూ ఉంటాం, అంటే లేపేస్తామంట పునాదులతో వేళ్లతో సహా. ఎంత భయంకరమైనటువంటి స్థితితో మనం ఇక్కడ గమనించాలి.